హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్స్కి అతి ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ సమాచారం అండి. సో ఇలా చేస్తే కనుక, ఇవి పొరపాటున ఈ విధంగా చేస్తే ట్రెజరీ వారు ఫామ్ 16 ఇవ్వరు. సో ఏమిటి ఆ పొరపాట్లు అన్న వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక మన పెన్షన్ గురించి అంటే మన పెన్షన్ నుంచి గత సంవత్సరం మార్చి నెల నుంచి ఈ సంవత్సరం ఫిబ్రవరి వరకు పెన్షన్ వారు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేయకపోతే ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేందుకు అవసరమైన ఫామ్ 16ని జారీ చెయ్యరు అన్న విషయాన్ని అయితే ఒకసారి గుర్తుంచుకోవాలండి. రికవరీ చేసిన వాటికి మాత్రమే జూన్ నెల నుంచి జారీ చేయవచ్చు. కాబట్టి పెన్షనర్స్ అయితే ఇప్పుడు నేను చెప్పే విధంగా ఫాలో అవ్వడం మంచిదండి. అదేంటో కొన్ని విషయాలు ఉన్నాయి, ఇప్పుడు తెలుసుకుందాము. ఇక అన్ని రకాల వనరుల నుంచి అంటే పెన్షన్ ప్లస్ బ్యాంకు వడ్డీలు, ఇంటి అద్దెలు వగేరా వగేరా. సో వీటి నుంచి వచ్చిన ఆదాయం 3 లక్షలకు పైబడి 7.5 లక్షల లోపు ఉన్నవారు గడువు చివరి తేదీ అంటే 31 జూలై 2024 వరకు వేచి ఉండకుండా ఆడిటర్ గారిని కలిసి నిల్ ఇంటర్న్ నుంచి అయితే ఫైల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని రకాల వనరుల నుంచి అంటే ఒక పెన్షనర్స్ సంబంధించి పెన్షన్ రూపంలో కానీ ఏ రూపంలో అయినా సరే లబ్ధి చేకూరుతూ ఉంటాయి. అంటే ఆదాయ వనరులు అంటాం కదండి. సో వస్తూ ఉంటే సో ఈ ఆదాయం అనేది 7.5 లక్షలు అంటే 7,50,000 దాటిన వారు, సో ట్రెజరీ పెన్షన్ నుంచి టేక్స్ రికవరీ కాబడిన వారు మాత్రం ఫామ్ 16 ట్రెజరీ నుంచి పొందడంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ వారి ఫామ్ 26 AS అలాగే AISలలో ట్రెజరీ వారు రికవరీ చేసిన పూర్తి మొత్తం నగదు అయిన తర్వాత, ఇక నమోదు అయిన తర్వాత అంటే రికవరీ చేసిన పూర్తి మొత్తం నమోదు అయిన తర్వాత మాత్రమే ఫైల్ చేయడం మంచిదండి. లేకపోతే మనం కట్టవలసిన ట్యాక్స్ మిగిలిన సొమ్ము కట్టమని నోటీసులు పంపుతారు. సో కాబట్టి మన వద్ద నుంచి ట్రెజరీ వారు రికవరీ చేశారన్నా కూడా వారు నమ్మరు. సో కాబట్టి ఈ విధంగా చేసుకోవడం మంచిది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడిటర్ గారు IT return okay చేసి సబ్మిట్ చేసే ముందు మిమ్మల్ని ఒకసారి వివరాలు చూడమని కోరుతారు. కోరకపోయినా సరే మీరు అందులో ప్రతి అక్షరము అంకెను కూడా జాగ్రత్తగా చెక్ చేసుకొని కరెక్ట్గా ఉంటేనే సబ్మిట్ చేయమని చెప్పని, ఏమాత్రం తేడా ఉన్నా IT వారితో అయితే మళ్ళీ మనకి ఇబ్బంది తప్పదు అని అయితే అంటున్నారు. సో ఆదాయం పైన పేర్కొన్న ఆదాయంపై పరిమితి దాటితే సేవింగ్స్ ఉన్న వారికి ఓల్డ్ రెజ్యూమ్ సాటిగా అంటే ఓల్డ్ రెజ్యూమ్ బాగుంటుంది. అలాగే సేవింగ్స్ లేకపోతే కొత్త రెజ్యూమ్ వారికి అయితే లాభసాటిగా ఉండవచ్చండి. ఆడిటర్ గారిని మీ ఆదాయ సేవింగ్ ఆధారంగా ఏది బెనిఫిషియల్గా ఉంటుందో తెలుసుకొని దానికి ఆప్ట్ చేసుకోండి.
సో ముఖ్యంగా జూలై వరకు వేచి ఉండకుండా ఇప్పటి నుంచే ఈ మీ ఆదాయాన్ని బట్టి దానికి తగ్గట్టుగా రిటర్న్స్ అయితే దాఖలు చేసుకోండి.